News twenty four telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంట్లో పోలీసులు అక్రమంగా సోదాలు నిర్వహించడాన్ని ఖండిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పలువురు జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే మీడియా పట్ల కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం అప్రజాస్వామికమన్నారు. పత్రికల్లో వచ్చే వార్తల పట్ల ప్రభుత్వాలు స్పందించి సమస్య ఏదైనా ఉంటే సరిచేయాలి, అంతేకాని తమకు వ్యతిరేకంగా కథనాలు రాస్తారా అంటూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం అత్యంత హేయమైన చర్య అన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందించారు.
ఆంధ్రప్రదేశ్లో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అకారణంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా అయితేంది, ఇటీవల విద్యుత్ కొనుగోలు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రెండు రూపాయల అరవై ఐదు పైసలకు కొనుగోలు చేసిన యూనిట్ని ఈరోజు నాలుగు రూపాయల యాభై ఐదు పైసలకు కొనుగోలు చేసిన చంద్రబాబు నాయుడు ఈ అన్యాయాన్ని ఖండిస్తూ ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుంది దీనివలన అని చెప్పి సాక్షి పత్రిక అనేక రకాలైనటువంటి కథనాలను వెలుగులోకి తీసుకొచ్చింది. అదే కాకుండా చంద్రబాబు నాయుడు హామీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఆయన ఏ ఏ విధంగా నెరవేర్చట్లేడు, ఎట్లా అన్యాయం చేసిండు, గతంలో ప్రభుత్వం ఎట్లా ఇచ్చింది అనే దాని మీద హైలైట్ చేస్తూ బాగా సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సాక్షి పత్రికలో వరుస కథనాలు వస్తున్నాయి. దీనిని జీర్ణించుకోలేక ఆ ధనంజయ రెడ్డి ఇంటిగా ఇంటిపై సెర్చ్ వారెంట్ లేకుండా ఆంధ్ర పోలీసులపై దాడులు నిర్వహించారు. ఈ దాడులు పత్రికా స్వేచ్ఛను హరించినట్లుగానే ఉంది. దీనిపైన ప్రతి జర్నలిస్టు ఖండించాల్సిన అవసరం ఉంది.
వినపడుతుందా? ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం ఉన్న ప్రత్యేక పత్రిక రంగం కానీ మీడియా రంగంపై కూడా ఈ రోజుల్లో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రజాస్వామ్యంలో అంటే స్వతంత్రంగా ప్రశ్నించే హక్కు లేకుండా పోతుంది ఈ రోజుల్లో. ఎక్కడ ప్రభుత్వాలు అధికారులు ఉంటే అక్కడ ప్రభుత్వాలు పత్రిక రంగాన్ని కానీ మీడియా రంగాన్ని కానీ అణచివేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు వాస్తవంగా జరిగినప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉన్న తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఆగడాలు, అవినీతి, అక్రమాలు, ఇసుక దందా, ఇతర అసాంఘిక కార్యక్రమాలపై సాక్షి సాక్షి పత్రిక అనేక వరుస కథనాలు ఈ మధ్యలో ఇచ్చి ప్రజల చేతనపరిచింది. దాన్ని జీర్ణించుకోలేక అక్కడ అధికార పార్టీ నాయకులు ఆ సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపై ఏసీబీ పోలీస్ దాడులు చేయడం ఇది సిగ్గుచేటు, ప్రజాస్వామ్యాన్ని కూలి చేసినట్టు. వెంటనే అక్కడ ప్రభుత్వం పత్రికా రంగానికి కానీ ఆ ధనంజయ రెడ్డి కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అది లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా జర్నలిస్టులు ఐక్యంగా ఉండి బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.